సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రెండు నెలల్లో ఏకంగా 50% దాటిన రెవెన్యూ లోటు, రాష్ట్ర రెవెన్యూ లోటుకు సంబంధించి కాగ్ సంచలన ప్రకటన అయితే జారీ చేసింది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలోని తొలి 2 నెలల్లో రాష్ట్ర రెవెన్యూ లోటు 17,686 కోట్ల మేర నమోదైందని, ఈ వ్యవధిలో రాష్ట్ర రెవెన్యూ రాబడి 2 లక్ష మనం చూసుకుంటే 21,707 31 కోట్లు అయితే ఉండగా రెవెన్యూ ఖర్చులు ఏకంగా 39,000 కోట్లు అయితే ఉన్నాయని, ఆర్థిక సంవత్సరం మొత్తం మీద రెవెన్యూ లోటుని ఏకంగా చూసుకుంటే 33,000 కోట్లు పరిమితం చేస్తామని ఆర్థిక మంత్రి భరోసా ఇచ్చారు.
నీ మీద నీ మీద
కానీ 2 నెలల్లోనే అది 53%కి అయితే పెరగడం గమనార్హం. మరోవైపు 22,000 కోట్ల మేర రుణాలు సమీకరించినట్లు కాగ్ అయితే వెల్లడించిందనమాట. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారీగా రుణాలు అయితే సేకరించినట్టుగా తెలుస్తుంది. కాగ్ ఏదైతే ఉందో కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ గారు వారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చూసుకుంటే కేవలం స్టార్టింగ్ 2 నెలల్లోనే ఆంధ్రప్రదేశ్లో ఏకంగా 50% అప్పు అయితే రెవెన్యూ లోటు అయితే ఏర్పడడంతో దీనికి సంబంధించిన రుణాలు అయితే సేకరించారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం అనమాట. సో ఇంత లోటు అయితే ఉంది ఆంధ్రప్రదేశ్లోని రెవెన్యూ లోటు, అంటే వచ్చిన ఆదాయానికి పెట్టే ఖర్చుకి మధ్యలో ఉన్న తేడా అనమాట ఈ రెవెన్యూ లోటు అనేది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.